మీకు ఎప్పుడు ఒక ఆలోచన మీ మనసులో వచ్చినా వెంటనే ఒక పొయ్యిలో కొయ్యి పెట్టి పొడిస్తే నిప్పురవ్వలు రేగినట్టు అనేక ఆలోచనలు లేస్తాయి. ఒక ఆలోచన రాగానే మనలోంచే ఒక భావన పైకి లేస్తుంది. ముందు మాట్లాడేది పిరికితనం, దీని వలన నాకు ప్రమాదం రాదు కదా అంటుంది. రెండవది మనలో ఉండేటటువంటి లోభం, దీని వలన నాకేమైనా కలిసి వస్తుందా అంటుంది. వెంటనే పక్క నుంచి మనలో ఉండేటటువంటి విషయాసక్తి లేస్తుంది, దీని వలన నాకేమైనా సుఖం కలుగుతుందా అని అడుగుతుంది. లోపల ఉండే కీర్తి కండూతి లేస్తుంది, ఈ పని చేస్తే నాకేమైనా పేరు ప్రతిష్ట వస్తాయా అంటుంది. మీ అంతరాత్మ ఒక్కటే ఎప్పుడు ఒకటి అడుగుతుంది, is it right, ఇది చెయ్యొచ్చా అని అడుగుతుంది. మీ అంతరాత్మ ప్రబోధాన్ని అనుసరించండి. Is it right అని అడిగే అంతరాత్మని అలౌ చేయడం నేర్చుకోండి. దాని పీక నొక్కద్దు. You talk more, I will listen to, I'm here only to listen your words. నువ్వు మాట్లాడని చెప్పండి. Whether it is good or bad, correct or not అన్నదానికి మీ రోల్ మోడల్ని ఎగ్జాంపుల్గా తీసుకోండి. తీసుకుని మీ జీవితంలో చేయవలసిన పని ఒక్కటే, ఆయన తృప్తి కొరకు బతకండి. నేను మీకు గొప్ప కోసం చెప్పుకోవట్లేదు, నేను మీతో పరమ వినయంతో ఒక మాట చెప్తున్నాను. నేను ఇవాళ ప్రసంగాలు చేస్తున్నాను అంటే ఒకే ఒక్క కారణానికి చేస్తాను. ఏమిటి ఆ కారణం అంటే, నీకు పరమేశ్వరుడు ఏ విభూతిని ఇచ్చాడో ఆ విభూతిని సమాజపరం చెయ్యి. 10 మంది మంచి కోసం శ్రమించు. నీకు డబ్బు ఉంటే 10 మందిని ఆదరించు. నీకు ఓపిక ఉంటే నలుగురికి సేవ చేయి, ఈశ్వరుడి పల్లకీ పట్టుకో. నీకు మాటలు వస్తే నాలుగు మంచి మాటలు చెప్పు. నీకు ఈశ్వరుడు ఏదో ఒకటి ఇవ్వకుండా ఉంచలేదు, ఏదో ఒకటి ఇచ్చాడు. ఏది ఇచ్చాడో అది ఈశ్వరుడి పరం చెయ్యి అని చెప్పిన కంచికామకోటి మఠానికి పీఠాధిపత్యం వహించి నాకు పరమ స్మరణీయులు, నిత్యస్మరణీయులు, నా దృష్టిలో నడయాడే దైవం, నాకు పరమ గురువు మహాపురుషులైనటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు సంతోషించడానికి నేను చేస్తా ప్రసంగాలు. నా జీవితంలో నేను ఏ పని చేసినా ఒక్క వారి ప్రీతి కొరకు. నేను ఇప్పుడు ఇక్కడ ప్రసంగం చేసి నా రూమ్కి వెళ్ళిపోతే మీరు ఆ ప్రసంగం బాగుందనండి, బాగులేదనండి, నేను చేసిన ప్రసంగం నెట్లో పెట్టనివ్వండి, పెట్టకపోనివ్వండి, నా ప్రసంగానికి కీర్తి రానివ్వండి, రానివ్వకపోనివ్వండి, నా ప్రసంగాన్ని 10 మందికి పనికి రానివ్వండి, రానివ్వకపోనివ్వండి, నేను చేసేది ఒక్కటే. నేను వెళ్ళి ఈ బట్టలు విప్పి చొక్కా బనీన్ విప్పి పరమాచార్య స్వామికో నమస్కారం చేస్తా. స్వామి, మీరు ఆదేశించినట్టు పిల్లలకి పనికొస్తుంది తప్ప పాడు చెయ్యదని నేను నమ్మినది ఏదుందో ఆ మాటలే నేను ఇవాళ పిల్లలకి చెప్పొచ్చాను. నా మాటలలో ఏ ఒక్క మాట ఏ ఒక్క పిల్లాడికైనా అంది ఆ పిల్లవాడు బాగుపడితే నేను మీరు చెప్పిన మాటని ఔదలదాల్చిన వాడని అవుతాను. కాబట్టి మీ పాదాల దగ్గర నా స్థానం చెదిరిపోకూడదు. కోటేశ్వరరావు నేను చెప్పినట్టు బతకలేదని నేను అనిపించుకోకూడదు. నేను చెప్పినట్టు వాడు బతుకుతున్నాడని మీరు అనుకుంటే నా జీవితానికి అంతే చాలు.